Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఆర్మీగానే హ్యాండ్ ఇచ్చేసిందా ఏమిటి షారుఖేసా అని ఆశ్చర్యచకితులవుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మనం ఎంత సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నా రియాలిటీ అనేది ఒకటి ఉంటుందని, దాన్ని ఎవరు మార్చలేరని. పుష్ప టూ కోసం ఐకాన్ బాబు చేసిన ఫీట్లు అన్నీ ఇన్ని కావు. ఎక్కడికి వెళ్ళినా పెయిడ్ జనాన్ని తెచ్చుకొని వాళ్ళ చేత చప్పట్లు ఈలలు కొట్టించుకొని మీరంటే నా ప్రాణమప్ప, మీరే నా ఆర్మీ అప్ప అంటూ సొల్లు చెప్పేవాడు. ఇక అక్కడితో ఆగకుండా ఎవడ్రా నన్ను ఆపేది, ఏంద్రా మీరు పీకేది అని దీపావళికి కొత్త డ్రెస్ కొనుక్కున్న ఐదో తరగతి నిబ్బాలాగా బిహేవ్ చేశాడనమాట. ఇక ఈరోజు భారీ ఓపెనింగ్ అంటూ ఆన్లైన్లో పుష్ప టూ బుకింగ్స్ ఓపెన్ చేశారు మేకర్స్. శాంపుల్కి బెంగళూరు లాంటి ఏరియా తీసుకుంటే ఇక్కడ తెలుగు సైన్మాకి బీభత్సమైన డిమాండ్ ఉంటుంది. అట్లాంటి చోట కూడా పొద్దునెప్పుడో బుకింగ్ ఓపెన్ చేస్తే వన్ పర్సెంట్ షోస్ కూడా ఫుల్ అవ్వలేదు. ఇక మిగతా వాటిల్లో ఫైవ్ పర్సెంట్ బుకింగ్ కూడా అవ్వలేదంటే ఇంకేం చెప్పాలి. ఇక్కడ టూ రీజన్స్ కనిపిస్తున్నాయి. ఐకాన్ బాబు తన గురించి తను ఎక్కువగా ఊహించేసుకుని వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, ఆరు వందలు అంటూ టికెట్ ప్రైజులు పెట్టుకోవడం. ఇంకోటి గ్రౌండ్ రియాలిటీలో అంత బజ్ సైన్మా పట్ల జనంలో లేకపోవడం అన్నమాట. ఇక రేపటి నుంచి పిఆర్ టీం రంగంలోకి దిగి అన్ని థియేటర్స్లో సగానికి పైగా సీట్స్ బ్లాక్ చేసి మిగతావి కార్పొరేట్ బుకింగ్స్ చేసేసి అదో ఫాస్ట్ ఫిల్లింగ్, ఇదో సోల్డ్ అవుట్ అంటూ ఊదరగొడతారనమాట. మళ్ళీ రిలీజ్కి ముందు రోజు గత్యంతరం లేక మళ్ళీ అన్నీ అన్బ్లాక్ చేసుకొని కూర్చుంటారు. ఇది రొటీన్ ఐకాన్ బాబు సైన్మాలకి, అదో ప్రాసెస్ అనమాట. ఇక ఇక్కడ ఇంకా పెద్ద కామెడీ ఏంటంటే నార్త్లో విపరీతమైన క్రేజ్ ఉందని టికెట్స్ హాట్ కేక్స్లో అమ్ముడుపోతున్నాయని అప్పుడే సోషల్ మీడియాలో పిఆర్ మామలు ఊదరగొట్టేస్తున్నారనమాట. కానీ రియాలిటీ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది శాంపుల్ మాత్రమే. ఒక థియేటర్లో సేమ్ షో డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో సేమ్ ప్యాటర్న్తో బుక్ అవ్వడం చూస్తే మన వేళ్ళు మనమే నోట్లో ఎట్టుకొని కరకర కొరికేసుకోవాలనిపిస్తుంది. ఇక ఇది శాంపుల్ మాత్రమే. ఓవరాల్గా అన్ని థియేటర్స్లో ఇదే తంతు. వీళ్ళు చూపిస్తున్న సెవెంటీన్ పర్సెంట్ బుకింగ్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ కార్పొరేట్ బుకింగ్సే అనమాట. ఇక లోకల్ నైజాం ఏపీలో కూడా ఇదే కామెడీ నడుస్తుందన్నమాట. అది సాలదన్నట్టు ఆర్మీ సభ్యులు కొందరు ఇలాంటి కామెడీ బ్యానర్స్ కట్టి కామెడీ చేస్తున్నారు. వాటిని ఫీకి వాళ్ళనే కామెడీ చేయడం అదనపు ఎంటర్టైన్మెంట్ అనమాట. మొత్తంగా చూస్తే ఓవర్సీస్లో నెల రోజుల నుంచి చేసిన కార్పొరేట్ బుకింగ్స్ మినహాయిస్తే ట్రైలర్ వచ్చాక కూడా అక్కడ మొమెంటం ఏమీ కనిపించడం లేదు. ఇక ఇండియన్ మార్కెట్లో ఇలా బ్లాక్ సీట్స్ చూపిస్తూ ఏదో ట్రై చేస్తున్నారు, కానీ జనం మాత్రం పెద్దగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టయితే లేదు. ఇక మొత్తంగా చూస్తే ఇండియా అంతటా తనకు ఆర్మీ ఉందని చెప్పుకున్న ఐకాన్ బాబుకి ఆ ఆర్మీ సభ్యులు హ్యాండ్ ఇచ్చినట్టే ఉన్నారు అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.